నరసరావుపేట ఆర్టీసీ గ్యారేజ్లో ముప్పాళ్ళ కోటేశ్వరరావు ఉద్యోగ విరమణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ సభ్యులు కోటేశ్వరరావు గారికి శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో ఆర్టీసీ డిపో మేనేజర్ మరియు యూనియన్ నాయకులు, ప్రముఖులు, ఆర్టీసీ సిబ్బంది పాల్గొన్నారు.
నేను 7 రోజులు పిల్లగాడప్పుడు మా నాన్న చచ్చిపోయాడు. నన్ను మా అన్నోళ్ళిద్దరూ పెంచి పెద్ద చేశారు. వాళ్ళకు ఒక మాలి ఈ రుణం తీర్చుకోవాలని నేను ఇంత పెట్టుకోవడానికి కార్యక్రమే ఇది. నేనుగా వాళ్ళకి ఎప్పుడు ఏం చేయలేదు. వాళ్ళకి మా అన్న వదిన మమ్మల్ని పెంచి పెద్ద చేశారు. వాళ్ళతో పాటు మా అక్క కూడా ఉండేది. వాళ్ళు చాలా కష్టపడి నన్ను దాకా తెచ్చారు. నాకు ఏ లేకపోయినా పర్లేదు, వాళ్ళకు వచ్చి ఒక దండం పెట్టుకోవాలని నేను కోరుకుంటున్నాను. సభకు నాకు ఒక నిమిషం అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నాను.